హాయ్ అండి, welcome to Usha home cooking. Chicken curry ఎప్పుడూ నార్మల్గానే వండుకుంటామండి, కానీ chinta chiguru వేసి వండుకొని చూడండి, చాలా బాగుంటుంది. అసలు చెప్తుంటేనే నోట్లోంచి నీళ్లు వచ్చేస్తున్నాయండి, అంత టేస్టీగా ఉంటుంది. అయితే కర్రీ ఎలా వండాలో ఇప్పుడు చూడండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని అందులో 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. మా సైడ్ అయితే రొయ్యలు chinta chiguru, చికెన్ chinta chiguru పప్పులో కూడా వేసుకుంటామండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ తరుగు, 4 పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు లైట్గా ఫ్రై అయిన తర్వాత అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి వేసుకుని అందులోనే పావు టీ స్పూన్ పసుపు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకి శుభ్రంగా కడిగి తీసుకున్న చికెన్ వేసుకుని కలుపుకోవాలండి. మీలో ఎంతమందికి ఇలా chinta chiguru వేసుకుని chicken curry కానీ రొయ్యల కర్రీ కానీ ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి చికెన్లో వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు ఉడికించుకోవాలి. chinta chiguru అయితే కొంచెం ఎక్కువ కాస్టే ఉందండి. ఈ కొంచెం చింత చిగురే నాకు 100 రూపాయలు పడిందండి. ఒక కూరలోకి అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు దీన్ని శుభ్రం చేసుకోవాలి. చింత చిగురులో పెద్ద పెద్ద కాడలు ఉంటే తీసేసుకోవాలండి. తర్వాత చేతులతోటి గట్టిగా నలుపుకోవాలి. కాడలు ఉంటే కాడలు సరిగ్గా ఉడకవండి, అందుకనే కాడలు తీసేసుకోవాలి. లేదంటే మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు చికెన్లో వాటర్ అంతా ఎగిరిపోయిందండి. ఇందులో మీ కారానికి తగ్గట్టుగా కారం వేసుకోవాలి. నేను 2 టేబుల్ స్పూన్ల కారం, అలాగే హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నానండి. ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు కారం ముక్కలకి బాగా పట్టేంత వరకు కలుపుకొని 2 నిమిషాలు కర్రీని ఉడకనివ్వాలండి. తర్వాత ఇందులో 2 గ్లాసుల వరకు వాటర్ వేసుకుని చికెన్ని ఉడికించుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని అందులో కొద్దిగా కరివేపాకు వేసుకుని కర్రీని ఉడికించుకోవాలండి. చింత చిగురిని నేను శుభ్రం చేసేసుకున్నానండి. ఇలా శుభ్రంగా నలిపి పెట్టుకుంటే కర్రీలో వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే ఇలా నలిపిన తర్వాత కడగకూడదండి. ముందే ఆకుల్ని కడిగేసుకుని నీళ్లు వాడిన తర్వాత ఇలా నలిపి పెట్టుకుని కర్రీలో వేసుకోవాలి. మీకు ఇదంతా ఎక్కువ ప్రాసెస్ అనిపిస్తే మిక్సీ జార్లో వేసుకుని బరకగా అయినా లేదంటే మెత్తగా అయినా గ్రైండ్ చేసేసుకోవచ్చండి. మిక్సీ జార్లో వేస్తే కాడలు తీయాల్సిన అవసరం లేదండి, శుభ్రంగా కడిగి మిక్సీ జార్లో వేసేసుకోవచ్చు. నేను ఇలా చేతులతో నలిపాను కాబట్టి కాడలు అనేవి ఖచ్చితంగా తీసేయాలి. ఇలా కర్రీ కొంచెం ఉడికి దగ్గర పడిన తర్వాత మనం నలిపి పెట్టుకున్న లేదంటే శుభ్రం చేసి పెట్టుకున్న chinta chiguru వేసుకోవాలి.
ఒక్కసారి ఇలా కర్రీ వండి చూడండి, చాలా బాగుంటుంది. కొంచెం పుల్లగా కొంచెం ఒగరగా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ కర్రీలో మసాలా కూడా ఎక్కువ వేయకూడదండి. మసాలా వేయడం వల్ల chinta chiguru టేస్ట్ అనేది తెలియదు. ఇలా వేసుకున్న తర్వాత 2 లేదా 3 నిమిషాలు మంటను హై ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకుంటే సరిపోతుంది. కర్రీ అయితే చూడండి, చూస్తేనే ఎంత బాగుందో. వేడివేడి అన్నంలో ఈ chinta chiguru chicken curry వేసుకుని తింటే అదిరిపోతుందండి. చూసారు కదండి నా వీడియో. ఇలాంటి మంచి రెసిపీస్ కోసం, సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.